శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మాచిరాజు భక్తి ప్రేక్షకులందరికీ నమస్కారం. గల్లు ఉప్పు మూట వల్ల ఎలాంటి ప్రయోజనం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పరిహార శాస్త్రంలో ఉప్పుకి చాలా ప్రాధాన్యతను చెప్పడం జరిగింది. లక్ష్మీదేవి క్షీరసాగరం నుంచి అవతరించింది. లక్ష్మీదేవికి ఉప్పు అంటే చాలా ఇష్టం. ఈ ఉప్పులో కూడా గల్లుప్పు అంటారు. ఈ గల్లుప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఇంట్లో కానీ ఇంటి ముందు కానీ గల్లుప్పు మూటగట్టి పెడితే లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. అందుకే ఎప్పుడైనా సరే గురువారం రోజు 1 కేజీ గల్లుప్పు తీసుకొని దాన్ని పసుపు రంగు వస్త్రంలో మూటగట్టి మీ ఇంట్లో నైరుతి దిక్కులో ఆ మూటను వేలాడదీయాలి. ఒక నెల రోజుల పాటు ఆ మూట అలాగే ఉంచి ఆ తర్వాత ఆ మూట పారే నీళ్ళల్లో విడిచిపెట్టాలి, లేదా ఎవరు తొక్కని చోట వేయాలి.